విష్ణు ధరాల పెళ్ళిని జరిపిస్తూ ఉంటారు. ఇక విష్ణుని అలాగే ధరాని ఇద్దరిని కూడా పెళ్లి పీటలపై కూర్చోబెట్టి అలా పూజ జరిపిస్తూ ఉంటారు. ఇంతలో వెన్నెల అయితే వరలక్ష్మి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, మా ఫ్రెండ్ వాళ్ళ డాడీకి మళ్ళీ ఇంకో పెళ్లి చేస్తున్నారమ్మా, అది బలవంతంగా చేస్తున్నారు. వాళ్ళ డాడీకి తను సొంత కూతురే, కానీ తను ఎక్కడి నుండో పెంచుకొని తెచ్చుకున్న కూతురని వాళ్ళ అమ్మతో చెప్పి వాళ్ళ అమ్మకి అబద్ధం చెప్పి పెళ్లి చేస్తున్నారమ్మా. ఆ పెళ్ళిని ఎలాగైనా సరే నువ్వే ఆపాలమ్మా. వాళ్ళ డాడీకి అస్సలు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, వాళ్ళు బలవంతంగా చేస్తున్నారమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెన్నెల అలా అనేసరికి వరలక్ష్మి అయితే నేను ఈ పెళ్ళిని ఎలాగైనా సరే ఆపాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఇంటి దగ్గర వైష్ణవి అయితే ఏడుస్తూ ఉంటుంది. మా బేబీకి ధర ఆంటీకి పెళ్ళి అయిపోతే మళ్ళీ మా అమ్మ నాన్నలు మేము కలపలేమని చెప్పి వైష్ణవి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ పెళ్లి జరుగుతూ ఉంటే ఇంతలో వరలక్ష్మి అయితే నేను ఆ అమ్మాయిని కలవాలి, ఆ అమ్మాయిని కలిస్తే నాకు నిజమంతా తెలుస్తుంది అని చెప్పి వైష్ణవి దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకోవడానికి వరలక్ష్మి వెళ్తుంది. If you like this video, please subscribe.